అందరికి నమస్తే అన్న, అందరు ఎట్లురు, బాగుర్రా? సో నేనైతే బాగున్నా. సో ఈరోజు అయితే మనం టొమాటో సిరీస్లో భాగంగా ఈరోజు మన పొలం ఏ విధంగా అయితే ఏ విధంగా ఉందో మొత్తం చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి. ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. వీడియో నచ్చకపోతే తప్పకుండా ఇప్పుడే స్కిప్ చేసేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, ఏ విధంగా వస్తుందో వీడియో మొత్తం చూద్దాం. ఇది మనం వేసుకున్న సరయు టొమాటో. సో ప్రస్తుతం అయితే నెల పది రోజులు అయితే అవుతుంది. సో ఇప్పుడైతే మంచి కాత పడుతుంది అనమాట. సో చూడొచ్చు ఏ విధంగా కాస్తుందో. సో నార్మల్ హైబ్రిడ్ కాబట్టి పర్లేదు, బాగానే కాస్తుంది. చెట్లు చెట్లు కూడా బాగానే పెరిగినాయి. నిన్ననే మందు అయితే పిచికారు చేసినాం. లైట్గా దోమ తగ్గింది, కాకపోతే కనిపిస్తుంది. అదేందో కానీ ఈ మధ్యలో ఎన్ని రకాల దోమల మందులు స్ప్రే చేసినా ఏం లాభం లేకుండా పోతుంది. అసలు దోమ పూర్తిగా చావట్లేదు అన్నమాట. సో మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంది అది. సో ఎందుకు అట్లా అవుతుందో అర్థమవుతలేదు. చూడండి, కానీ టొమాటో అయితే మంచిగా కాస్తుంది. చెట్లు కూడా చూడండి, చెట్లు బాగున్నాయి, ఇంకా ఏ రకమైన ప్రాబ్లం అయితే లేదు. మంచిగా పచ్చగా ఉన్నాయి, గుబురుగా ఉన్నాయి. సో ఇప్పుడు మంచిగా కాస్తుంది కాబట్టి లైట్గా ఇప్పుడు వర్షాలు పడితే బాగుండు. సో మనం ఇవి నాటినప్పుడైతే మన బోర్ నీళ్ళతో నాటినాం. దాని తర్వాత ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆ ముసురులోనే మొత్తం పెరిగినాయి కదా. సో చాలా ఫాస్ట్ పెరిగేసినాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఈ ఇంత ప్లేస్లో చూడండి, మొత్తం పొదలేక మంచిగా గుబురుగైన చెట్లు, లోపల కాస్తున్నాయి కాయలు. అండ్ పైన పూత మాత్రం చాలా బాగుంది. ఇంకా చెట్లు మాత్రం మంచిగా సాగుతున్నాయి అన్నమాట. సో కొద్దిగా అక్కడక్కడ మన పొలంలో ఎక్కువ సారవంతమైన భూమి ఉంటుంది అనమాట. సో ఆ సారవంతమైన భూమిలో ఈ విధంగా ఎక్కువగా ఎక్కువ కాయడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో చెట్లు పచ్చగా ఉంటాయి, కాత ఎక్కువ కాస్తుంది, చెట్లు ఇంకా పెరుగుతూనే ఉంటాయి, కాస్తూనే ఉంటాయి అన్నమాట. ఆ విధంగా బెనిఫిట్ ఉంటుంది. మొన్న మనకు పడినది ముసురు, వర్షాలు కావు అవి. సో పది రోజులు ముసురు పడ్డది, ఒక్క గట్టి వాన కూడా లేదు మన సైడు. అసలు ఈసారి అంటే కొద్దిగా వర్షం పడి కనీసం వరద సాగి ముందుకెళ్ళిన రోజులైతే లేవు. అప్పుడు స్టార్టింగ్లో ఒకటి రెండు రోజులు అక్కడ అట్లా అట్లా వచ్చినాయి అనమాట. సో అంతేగాని వర్షం అయితే రాలేదు గట్టిగా. సో చూడండి, మంచి క్రాపింగ్ అయితే వస్తుంది. పూత కూడా చాలా బాగుంది. ఆకులు ఆకులు చూడండి, కొత్తగా మండలు మంచి అంటే కొత్త కొమ్మలు మంచిగా సాగుతున్నాయి అన్నమాట. చాలా చాలా బాగున్నాయి ఇవి. పూర్తిగా ఇంకా కాయలేదన్నమాట. సో ఇంకో క్రాప్ వస్తుంది మంచిగా. దాని తర్వాత ఫస్ట్ కాసిన క్రాప్ అయితే మాగుతాయి కదా కాయలు, ఇంకా బాగుంటాయి అన్నమాట అవి.
సో చూసిర్రు కదా, మొన్న మొన్న చూసినప్పుడు కొద్దిగా లైట్గా దోమలు కనిపిస్తున్నాయి. సో ఈరోజు అయితే దోమలు లేవు, మ్యాక్సిమం తగ్గిపోయినాయి. సో దోమలు లేవు కాబట్టి కొద్దిగా బెనిఫిట్ మనకి. ఈ కాస్తున్న కాయలు, దాంతోపాటు ఈ ఇప్పుడు కొత్తగా వస్తున్న ఫ్లవరింగ్, ఈ ఫ్లవరింగ్ ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. సో మంచిగా వస్తాయి, ఇవి కూడా ఆగుతాయి. మన పూత ఎంత మంచిగా ఆగితే కాత అంత బాగా కాస్తాయి అనమాట. చెట్లు మాత్రం గుబురుగున్నాయి అనమాట, చాలా బాగున్నాయి. ఏ రకమైన ప్రాబ్లం అయితే కనిపిస్తలేదు. ఉన్న దోమ కూడా నిన్న ఒకరోజు స్ప్రే చేసేసినాం. మొన్న మనం చూసినప్పుడు కొద్దిగా దోమలు కనిపిస్తున్నాయి, ఆ రోజు చూపించిన నేను ఏ విధంగా ఉన్నాయో. సో దానికైతే నిన్న స్ప్రే చేసేసినాం. ఆ స్ప్రే చేసిన ప్యాకెట్ అక్కడ ఉంది, అదేదో నీకు మేము రివీల్ చేస్తాను నేను, ఒక్క నిమిషం చూడండి. మంచిగా అయితే కాస్తుంది. చాలా తక్కువ కాస్ట్ ఇవి టొమాటో అంటే ప్యాకెట్ త్రీ హండ్రెడ్ రూపీసే ప్యాకెట్, కానీ పర్లేదు మంచిగా కాస్తుంది. మేబీ ఫస్ట్ ఇవి ఇనీషియల్గా తీసుకున్న అంటే హైబ్రిడ్ రకమేమో. ఇగో కొన్ని అంటే ఇంకో కొన్ని చెట్లు ఇట్లా అయితే అనమాట. సో ఇవి హైబ్రిడ్ చేస్తారు కాబట్టి దానిలో ఉండే కొన్ని విత్తనాల డిఫాల్ట్ వల్ల ఈ విధంగా అవుతాయి, అంతేగాని భూమి వల్ల కాదు అది. సో కొన్ని మనకు అర్థమవుతాయి అనమాట ఏ విధంగా డ్యామేజ్డ్ ఉంటాయో, అంటే కొన్ని విత్తనాలు ఆ విధంగానే అయిపోతాయి అన్నమాట. సో పెరిగినంత వరకు పెరిగిన మంచిగా పెరుగుతాయి, దాని తర్వాత కాసే టైంలో ఆ విధంగా అవుతాయి అన్నమాట. సో ఇక్కడ వేరే టమాటో, సాహితీ టమాటో అది వేసింది, ఇప్పుడు కాస్తున్నాయి, అవి వెళ్తున్నాయి. సో ఆ మంది ఏదో చూపిస్తా, అది ఇదే అన్నమాట సకురా హెర్బిసైడ్. దాంతోపాటు డైనమిక్, ఇవి రెండు మంచి పనిచేస్తాయి అన్నమాట. సో కొద్దిగా దోమలతో పాటు వేరే రకాల పురుగులు రాకుండా ఇవి రెండు కలిపి దాంతోపాటు ఇక్కడ కనిపిస్తుందా ఈ ప్యాకెట్ అన్నమాట, బ్యారియర్ హెర్బిసైడ్ కనిపిస్తుందిగా ఈ విధంగా. దానిలో మెట్రిబ్యూజిన్ అనే కెమికల్ ఉంటుందేమో, సో అది వర్క్ చేస్తుంది. ఇక్కడ వరి మంచిగా ఉంది కదా, నీళ్ళు పెట్టాలి మళ్ళీ. ఇక టమాటా విషయానికి వస్తే ప్రస్తుతం అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే మంచిగా పూత మంచిగా కడుతుంది, దాంతోపాటు కాత కూడా మంచిగా కాస్తుంది. ఇక మొన్న మొన్న కొద్దిగా కలుపు ఉండే కదా, సో కలుపు మందు కొట్టేసినాం, వీలు కాలే. అప్పుడు పది రోజులు కంటిన్యూస్గా వర్షాలు కురిసినాయి, ఆ వర్షంలోనే ఇవి ఎక్కువ అయినాయి అన్నమాట. సో కలుపు ఎక్కువైతే దాని తర్వాత దోమలు ఎక్కువై మళ్ళీ చైన్ బాగా డ్యామేజ్ అవుతాయి అన్నమాట. సో ఆ విధంగా ఎక్కువ డ్యామేజ్ కనిపించకుండా ఉండాలంటే కొద్దిగా స్ప్రే చేసేయాలన్నమాట, తప్పలేదు. కల్ కలిసేసి మొత్తం తీసుకున్నాం అనుకున్నాం, కానీ ఆ టైం రాలేదు.
మాడి చెట్టు కిందకి అయితే మాడి మాడి చెట్లు చిన్న చిన్నవి మస్తు కాస్తున్నాయి. ఇక్కడ కొన్ని టమాటాలు తెంపినాం, చూద్దాం టమాటాలు ఏ విధంగా ఉందో. ఇవి ఒక మూడు బాక్సులు అన్నీ అనమాట. ఇంత ప్లేస్లో ఎక్కువ కాయలు కానీ తక్కువ ఉన్నాయి. సో చూడండి, చాలా మంచి కలర్ ఉన్న టమాటో ఇవి. మొత్తం పండుగ ఇక్కడ కూడా వాలుతున్నాయి అన్నమాట. ఇవి గోళీలు అంటారు వీటిని, అంటే సైజ్ తక్కువ ఉంటాయి, దాంతోపాటు ఇవి కొద్దిగా చూడండి మొత్తం మచ్చలైనాయి అనమాట. సో ఈ విధంగా చాలా డ్యామేజ్ అయినాయి ఈసారి మన పొలం. ఇవి సాహితీ టొమాటో, ఇవి సరయు మనం ఈయనే పోసుకున్నాం, నా బయట నుంచి తెచ్చుకోలే, విత్తనాలు తీసుకొచ్చి ఈయనే పోసినాం. ఈడ పోసిన నారే ఇక్కడ నాటినాం అనమాట. ఇక్కడ కొద్దిగా కలుపు మందు స్ప్రే చేయకుంటే ఈ విధంగా ఉందన్నమాట. ఇక చూడండి మీరు కనిపిస్తుంది కదా, కొద్దిగా కలుపు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి కలుపు లేదు, కానీ ఇక్కడ చెట్లు బాగుంటాయి అన్నమాట. ఎందుకంటే భూమిలో ఏ రకమైన రసాయనాలు ఉండవు, మంచి మంచిగా ఉంటుంది, మంచిగా కాస్తాయి. ఈ కాయలు బాగా వస్తున్నాయి చూడండి, చాలా బాగా కాస్తుంది. చెట్లు కూడా మంచిగా ఉన్నాయి, గుబురు గుబురుగా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ కూడా కాస్తున్నాయి అనుకోండి, కాకపోతే వాటికంటే ఇవి జర బాగున్నాయి అన్నమాట, పచ్చగా ఉన్నాయి. ఇవి డిఫరెంట్ ఉన్నాయి అన్నమాట, తేడా కనిపిస్తుంది మనకి. మనం మందు స్ప్రే చేసింది దాంతోపాటు చేయండి, దగ్గర దగ్గర ఉంటే మనం గుర్తుపట్టగలం. సో ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ మనం పండిస్తున్న టొమాటో, సరయు టొమాటో. సో ఈ విధంగా ఎవ్రీ వీక్ టూ వీడియోస్ అయితే టూ టు త్రీ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి అన్నమాట. సో ఇలా కంటెంట్ ఉన్న ఆర్గానిక్ ఆర్గానిక్ దాంతోపాటు నార్మల్ వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. జై హింద్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్.